హలో అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గోధుమ అలాగే బొంబాయి రవ్వతోటి ఈ రెండింటి కాంబినేషన్లో లడ్డూని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి రెండు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కాజుని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ లడ్డూలు చేసుకోవచ్చండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని నేతిలోంచి తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రవ్వ అలాగే ఈ గోధుమ పిండి అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇలా రవ్వ అలానే గోధుమ పిండి అనేది ఎక్కడా కూడా అడుగనేది మాడకుండా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా వీటిని ఇలా బాగా ఫ్రై చేయండి. ఈ రవ్వ అలానే గోధుమ పిండి అనేది ఎంత బాగా ఫ్రై అవుతే మనకి లడ్డూలు అనేవి అంత టేస్టీగా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా రవ్వ అలాగే గోధుమ పిండి అనేది ఈ రెండు కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరిని కూడా దీనిలోకి వేసుకోండి. పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి కూడా వేసుకొని దీనిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఈ లడ్డూలు అనేవి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. మనము ఏ కప్పుతో అయితే రవ్వని అలాగే ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని స్వీట్లోకి ఎప్పుడైనా కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని దీన్ని స్టవ్ నుంచి పక్కకు దించేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేటట్లుగా బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా లడ్డూలు చుట్టండి. ఇక్కడ నెయ్యి అనేది కొద్దిగా వేడి చేసేసుకొని వేసుకోండి. ఇలా నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్ని లడ్డూలను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలని కట్టండి. చూడండి, ఇలా గోధుమ పిండి అలాగే రవ్వతోటి చాలా సింపుల్గా పది నిమిషాల్లో లడ్డూలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని లడ్డూలని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా ఉంచండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ లడ్డు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ గోధుమ రవ్వ లడ్డూని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.